మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రైవేట్ కాలేజ్ సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ అంశానికి సంబంధించి ఈరోజు కళాశాల యాజమాన్యాలు, ముఖ్యంగా వారి అసోసియేషన్ ఫాతి సంబంధించి వారందరితో కూర్చొని మాట్లాడటం జరిగింది. వారికి గతంలో చెప్పినట్టు 1200 కోట్లకు సంబంధించి 600 కోట్లు గతం రిలీజ్ చేశాం. ఇంకో 600 కోట్లు రిలీజ్ చేయమని అడిగారు. ఈ నెలలో దానికి సంబంధించి వెంటనే 2-3 రోజుల్లో వాటి పరిష్కారం చేస్తూ అదనంగా ఇంకో 300 కోట్లు కూడా, అంటే మొత్తంగా 1500 కోట్లకు సంబంధించి వారు అడగటం జరిగింది. తప్పనిసరిగా వాటిని పరిష్కారం చేసే దిశలో ఒక యాక్షన్ ప్లాన్ కూడా ప్రకటించి వారికి చెప్పడం జరిగింది. దీన్ని సానుకూలంగా వారు కూడా స్పందించి అర్థం చేసుకొని ఇప్పటికే వారు కళాశాల బంద్ సంబంధించి 3వ తారీఖు నుంచి ప్రకటించి బంద్లో పెట్టినటువంటి వ్యవస్థని భవిష్యత్తులో ఆ బంద్ను కంటిన్యూ చేయాలనుకున్నటువంటి ఆలోచన కూడా ఈ చర్చల ద్వారా తీసుకున్న నిర్ణయం ద్వారా వారు విరమించుకోవటమే కాకుండా వారు అనుకుంటున్నటువంటి 8th నాడు ప్రపోజ్ చేసుకున్న ఫ్యాకల్టీ మీటింగ్ కానీ, లేకపోతే 15th నాడు స్టూడెంట్స్తో పెట్టుకున్నటువంటి మీటింగ్ కానీ వీటన్నిటిని కూడా విరమించుకుంటున్నట్టుగా వారందరూ ఈ ప్రకటించిన తర్వాత ఈ అసోసియేషన్ వారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వారు ప్రభుత్వం పరంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే క్యాబినెట్ అంతా కూడా ఆలోచన చేసి ఉప ముఖ్యమంత్రిగా నేను, ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు వారందరితో కూర్చొని చర్చించి తగు సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. దీంతో రేపటి నుంచి ఈ బంద్ అనేది ఉండదు. ప్రతి నెల ఎంతో కొంత కంపల్సరీ ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఇప్పుడు అనుకున్న 1500 కోట్లతో పాటు ఈ రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో దీన్ని ఒక ప్లాన్డ్గా ఈ ఇష్యూస్ సార్ట్అవుట్ చేస్తూ ముందుకు పోయేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నాం. అట్లాగే ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని వారి గతంలో జరిగినటువంటి సమావేశంలో ఒక కమిటీ వేయాలని అడిగారు. ఆ కమిటీలో భవిష్యత్తులో ఏ రకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో కొన్ని సహేతుకమైనటువంటి ఆలోచనలు వాళ్ళు పంచుకుంటామని చెప్పారు. దానికి సంబంధించి ఆ కమిటీని కూడా వేయటం జరిగింది. ఆ కమిటీ త్వరితగతిన కూర్చొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ కమిటీ రిపోర్ట్ కూడా ఇవ్వాల్సిందిగా కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. Thank you.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు, respected IAS officers, IPS officers, గత బాధతోనైతే ఏదైతే మేము గత థర్డ్ నుంచి ఏదైతే మేము స్ట్రైక్ కంటిన్యూ చేశామో ఈ రోజు వరకు కూడా కంటిన్యూ చేస్తున్నాం. కొన్ని ఎగ్జామ్స్ విద్యార్థులకు ఉన్నా కూడా కండక్ట్ చేయలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాటికి కూడా చింతిస్తున్నాం. అటువంటి కాక వాళ్ళకు జరిగినటువంటి క్లాసెస్ కానీ వాళ్ళకు జరగబోయే ఎగ్జామ్స్ కానీ యూనివర్సిటీతో సంప్రదించి అతి త్వరలో ఆ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసేటట్టుగా మేము చేస్తాం. ఏదైతే ఈ బంద్ కార్యక్రమంలో ఈ సమ్మెలో ఏదైతే ఉందో కొన్ని ప్రెస్ మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీటింగ్స్ పెట్టే దాంట్లో మనం ఒక విధంగా మనం చెప్తే పత్రికలలో వేరే విధంగా రావడము, ఆ రకంగా వచ్చినప్పుడు దేవసేన మేడం కానీ ఇతరత్ర ఒకటి ఆఫీసర్స్ కానీ కొద్ది హర్ట్ అవ్వడం జరిగింది. మేము దేవసేన మేడం కానీ ఏ ఇతరత్ర ఐఏఎస్ ఆఫీసర్ని కానీ ఏ రోజు కూడా ఒక్క మాట అనలేదు. ప్రభుత్వాన్ని అయితే అసలు మేము సీఎంఓ ఆఫీస్ని కానీ డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ని కానీ అసలు మేము టాపిక్లోనే డిస్కషన్లోనే మేము తీయలేదు. ఒక ఎప్పుడైతే అప్పుడు ఒక మేడం అన్న మాటతోని హర్ట్ అయ్యి being a education secretary of education సెక్రటరీగా ఉన్నటువంటి మేడం అదే కళాశాలను కించపరిచినట్టు మాట్లాడొద్దు అని చెప్పేసి ఒకటే రిక్వెస్ట్ చేశాం తప్ప వేరే ఇతరత్ర అనలేదు. దానికి ఐఏఎస్ ఆఫీసర్స్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఒక నోట్ రిలీజ్ చేశారో దానికి రిజైండర్ కూడా మేము ఇచ్చేసాము. మాకు ఎటువంటి ఉద్దేశపూర్వకంగా కానీ ఇంటెన్షనల్ కానీ అన్ఇంటెన్షనల్ కానీ ఏ ఒక్క ఆఫీసర్ను కూడా మేము అనలేదు. కొన్ని పత్రికలలో ఏదైతే వక్రీకరించి అయితే వార్తలు వచ్చినాయో వాటికి మేము చింతిస్తున్నాం.
విధంగా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సీనియర్ ఐఏఎస్ అధికారులు మరియు విద్యాశాఖకు సంబంధించిన పోలీస్ శాఖకు సంబంధించిన అందరికీ కృతజ్ఞతలు. యాక్చువల్గా రేపు మేము రాష్ట్రం మొత్తంలో ఉన్న ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది అందరితో హైదరాబాద్లో మీటింగ్ అనుకున్నాం. ప్రభుత్వ పరంగా ఆ మీటింగు విద్యను అందించే ఉపాధ్యాయులను రోడ్డు మీదకి తీసుకొని రావద్దు, మీ సమస్యను అర్థం చేసుకుంటున్నామని వారు చెప్పారు. కాబట్టి రేపు జరగబోయేటటువంటి లెక్చరర్స్తో డెమాన్స్ట్రేషన్ ఏదైతే 1 lakh ఉందో అది పోస్ట్పోన్ చేయడం జరిగింది, క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా మా లోపల కూడా పొరపాటు జరిగింది. ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా ఎలక్షన్ కోడ్ ఉంది, హైకోర్టు కూడా మాకు అది మంచిది కాదని చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి క్యాబినెట్ ఆదేశాల మేరకు అది లేదు. రాబోయే రోజుల్లో కూడా విద్యార్థులను తరలించొద్దు, క్లాస్ రూమ్ లో ఉన్న విద్యార్థులను బయటికి తీసుకురావద్దని వారు సూచన చేయడం జరిగింది. తప్పకుండా మా సమస్య ఏది ఉంటే పలు పలు మార్లు మళ్ళీ వస్తాం, మిమ్మల్ని కలుస్తాం, మా బాధలు ఏమనుంటే చెప్పుకుంటాం. ఒక కుటుంబ సభ్యులుగా భావించి మా సమస్యలను, ఇది ఒక రోజులో పరిష్కరించబడని కొన్ని ఏళ్లుగా పెండింగ్ ఉన్న సమస్య కాబట్టి స్లోగా నెక్స్ట్ ఇయర్ నాటికి మమ్మల్ని అందరినీ బయటేయాల్సిందిగా, స్కాలర్షిప్ బర్డెన్ లేకుండా తమరు ఆదుకోవాలని కోరిన వెంటనే స్పందించారు. దీనికి మేము యాక్సెప్ట్ చేస్తున్నాం.